Hello friends, good morning. ఈరోజైతే మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి బీరకాయ కర్రీ. దానిపైన తీసిన ఆ పొట్టు ఉంటుంది కదా, దాంతో పచ్చడి చేస్తున్నాను. తర్వాత వచ్చేసి దోశలు వేస్తున్నానండి. ఎప్పుడు బీరకాయ చేసినా కూడా పైనున్న ఆ తొక్కు ఉంటుంది కదా, పొట్టు అనేది పాడేయనమాట. ఖచ్చితంగా నేను పచ్చడి చేస్తాను. కర్రీ చేస్తున్నాను. ఫుల్ హీట్గా ఉంది కదా, ఆవిరంతా మీద అది కెమెరా ముందుకు వచ్చింది. సో వంట అంతా అయిపోయి పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఈ ఫ్రాక్ అయితే కుడుతున్నానండి. ఇది వచ్చేసి డాటర్ అనమాట. మదర్ ఆల్రెడీ నేను ఒకటి కుట్టాను కదా, అది సేల్కి అయిపోయింది. ఇది వచ్చేసి వాళ్ళ అమ్మాయి కావాలి అన్నారు. అయితే నేను చెప్పాను సేమ్ మోడల్ కుట్టించుకోండి, మదర్ అండ్ డాటర్ కాంబినేషన్ బాగుంటుందంటే సరే అని చెప్పేసి కుట్టమన్నారు. అయితే ఒక సిస్టర్ ఇన్స్టాగ్రామ్లో చిన్నగా మనకి సజెషన్ ఇచ్చారండి. మీరు లేస్ తీసుకున్నారు కదా మీషో నుంచి, ఒకసారి చెక్ చేయండి, క్వాలిటీని బట్టి కూడా మనకి కలర్ అనేది మారిపోతూ ఉంటుంది, అంటే మనకి కలరు దిగిపోతుంది అనమాట అనేసరికి నాకు టెన్షన్ వేసిందండి. నిజంగానే కలరు పోతుందా లేదా అనేది నేను చెక్ చేసుకోలేదు. సో మీ ముందే చెక్ చేస్తున్నాను. వాటర్ తీసుకొచ్చాను, స్టీల్ దాంట్లో పెడుతున్నాను, మీకు ఈజీగా తెలుస్తుంది కదా. నార్మల్గా అయితే మనకి వాటర్ దిగిపోతే వెంటనే దిగిపోతుందండి, అంత లేట్గా ఏం దిగదనమాట. సో నాకైతే ఎలాగా క్లాత్ వేసానో లేస్ వేసానో అలాగే ఉంది. ఒక 10 నిమిషాలు వదిలేసాను. వదిలేసిన తర్వాత మళ్ళీ కొంచెం సేపు అయ్యాక మళ్ళీ చెక్ చేశానమాట. పోలేదండి కలర్ ఏమిది, మనము వాష్ చేసినా కూడా ఏం కలర్ అనేది అంటుకోదనమాట. సో నాకైతే కొంచెం రిలీఫ్ అనిపించింది. ముందైతే చాలా టెన్షన్ పడ్డాను. నైట్ టైంలో చూసాను అనమాట మెసేజ్, ఒకసారి చెక్ చేయండి అని. బాగా పిండి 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 ఉతికినా కూడా మనకి రాలేదు. మామూలుగా అయితే మనం ఇది లైనింగ్లు ఉంటాయి కదా, ఆ లైనింగ్లు పిండితే వచ్చేస్తుంది కదా. సో రాలేదండి నాకైతే, కలర్ అయితే అలాగే ఉంది. సో నాకైతే పర్లేదు, బెస్ట్ అనిపించింది. మొత్తం పిండేసి బాగా గట్టిగా రుద్దినా కూడా ఎక్కువ కలర్ అయితే వెంటనే పోతుంది చూసారా, బాగా అంటే బాగా పోతుంది కదా. అలాంటి వాళ్ళతో డేంజర్ అనమాట, అలాంటి వాటితోటి. సో నా కలర్ అయితే ఏం షేడ్ కాలేదు కాబట్టి మనకేం ప్రాబ్లం లేదు. ఇది వచ్చేసి 128 రూపీస్కో 127కో తీసుకున్నాను. మన దగ్గర చాలా ఆర్డర్స్ ఉన్నాయన్నమాట ఈ ఫ్యాబ్రిక్ మీద. సో లేస్ అయితే ఈ మోడల్ అయితే ఇంకొక ఆర్డర్ ఉంది ఇది కాకుండా. సో ఫైనల్గా అయితే లేస్ అయితే బాగుందండి క్వాలిటీ అనేది. తర్వాత వచ్చేసి ఇంకా నేను సగం కుట్టి వీడియో అనేది షూట్ చేశాను, మిగతా సగం కుట్టాలి అనుకుంటున్నాను. అయితే ఫ్రంట్ పార్ట్ కుట్టేసి వీడియో షూట్ చేశాను, ఇంకా బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అలాగే కుట్టేయాలని అని చెప్పాను అనమాట. మిగతా పార్ట్ ఎలాగో కుడుతున్నాను కదా అని చెప్పి కెమెరా పెట్టాను. సో ఇది వచ్చేసి మనకి మీటరు 160 రూపీస్కి వస్తుందండి. అయితే నేను చెప్తాను అను ఫ్యాషన్ వాళ్ళకి పంపించమని, మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి. అను ఏఆర్ ఫ్యాషన్స్ మనకు ఉన్నాయి కదా ఇన్స్టాగ్రాము, నేనైతే వాళ్ళనే కాంటాక్ట్ అవుతున్నానండి ఏదన్నా మనకి క్లాత్ కావాలంటే. సో మొన్న చెప్పాను కదా తిరుపతి మేడం గారు అయితే చాలా ఆర్డర్స్ ఇచ్చారు మనకి అని చెప్పేసి. అయితే ఫ్యాబ్రిక్ కూడా నన్నే తీసుకురమ్మన్నారనమాట. మా ఇంటి దగ్గర కూడా అంత ఏమి ఉండవు, అంత హైఫైగా ఏమి క్లాత్లు ఏమీ వెళ్ళమాట.
సేల్ అవ్వదని చెప్పేసి ఏం తీసుకురారు. మనం అడిగినా కూడా ఏం తీసుకురారండి. సరే అని చెప్పేసి అనుష గారిని అడిగాననమాట. అంటే ఆ మేడం పేరు అనుష మేడము. అయితే అనుష గారిని అడిగితే నాకు ఫ్యాబ్రిక్స్ కావాలండి, కొంచెం తెచ్చి పెడతారా? మనకి రెగ్యులర్ కస్టమరు, మంచి కస్టమరు మనకి. సో, వాళ్ళకి పట్టు లంగా, ఇంకా వాళ్ళ అమ్మాయిలకి అన్నిట్లికి కూడా మనకి లాంగ్ ఫ్రాక్స్ అన్నీ కావాలంటే, సరే తెస్తానండి అని చెప్పారనమాట. సో, వాళ్ళు డిజైన్స్ పంపిస్తే తిరుపతి తిరుపతి నుంచి మనకి ఆర్డర్ అనమాట. మేడం పంపించినప్పుడల్లా అనుష గారికి నేను మెసేజ్ పెట్టేదాన్ని. సో, నేను చూసి ఎవరినైనా అడిగి చెప్తానండి అనేవారు. అది బాగా నచ్చిందండి. ఎందుకంటే నార్మల్‌గా అయితే పేజెస్ ఎలా ఉంటాయంటే వాళ్ళ దగ్గర ఉన్నవి మాత్రమే అమ్ముతారు. లేకపోతే మాత్రం లేదని చెప్తారు. మా దగ్గర లేదండి అని. కానీ ఇక్కడ అలా కాదండి. మనకు కావాల్సినన్ని తెప్పిస్తున్నారనమాట. నేను ఏది అడిగినా కదా ఇప్పుడు వరకు నేను ఏది అడిగినా కూడా లేదని మాట లేదు. ఇది మొత్తం కూడా మనకి హెల్పింగ్ తోటి కూడిన బిజినెస్ అనమాట. ఇదేం పెయిడ్ ప్రమోషన్ కాదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. మనం ఫ్రీగా అయితే ఏం చేయము. కానీ మనం అడిగిందల్లా ఇస్తున్నాను కాబట్టి మనం కంటిన్యూగా ఇంకా వీళ్ళకిస్తేనే బెస్ట్ అండి. నేను అడిగితే మాత్రం ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా నేను ఇంకా అను ఫ్యాషన్ నుంచే తీసుకుంటున్నాననమాట. ఏమన్నా కావాలి అంటే. సో, మనకి ఆన్‌లైన్ కస్టమర్ ఏం చేస్తున్నారంటే ఈ మధ్యన, అంటే నాకు కూడా కొంచెం ఎక్స్‌పీరియన్స్ వచ్చిందిలెండి. ఫ్యాబ్రిక్స్ వాళ్ళు పంపించారనుకోండి, ఏమవుతదంటే కొరియర్ చార్జెస్ అవుతాయి కదా! వాళ్ళ సైడ్ నుంచి. బ్లౌజులంటే తప్పదు. మెజర్‌మెంట్ బ్లౌజ్ కావాలి కాబట్టి వాళ్ళ దగ్గరున్న బ్లౌజ్ పీసులు అవన్నీ కూడా మనకు పంపిస్తారు. అదే లాంగ్ ఫ్రాక్‌లనుకోండి, మనం ఇలాగా క్లాతులు తీసుకొని మన అనుష గారి దగ్గర ఇలాగ డిజైన్ స్టిచ్ వేసి మనం పెట్టామనుకోండి సేల్‌కైనా లేకపోతే ఏదన్నా సరే, ఇంకా ఆర్డర్స్ అనేవి మనకి డైరెక్ట్‌గా ఇచ్చేస్తారనమాట. మనమే తీసుకుని, కొనుక్కుని, అంటే మనమే వాళ్ళు మనీ ఇస్తారు. మనం కొనుక్కుని ఇంకా కుట్టేసి వాళ్ళకి పంపించేయాలనమాట. ఆన్‌లైన్‌లో నేను చేస్తున్న ప్రకారం చూస్తే నేను 1 మంత్ వరకైతే చాలా బిజీగా ఉన్నానండి. 1 మంత్ వరకైతే ఆర్డర్స్ అయితే తీసుకోను నేను. ఉన్న ఆర్డర్సే కంప్లీట్ చేయాలి. ఈ ఫ్రాకు ఆర్డర్ వచ్చినప్పుడు వెనకాల హుక్స్‌కి పెట్టాలనమాట. హుక్స్, కాజాలు అవి ఉన్నాయి. అయితే నేను ఈ మధ్యన ఇన్‌స్టాగ్రామ్‌లో, నేను కాదు మా హస్బెండ్ ఇన్‌స్టాగ్రామ్ ఓపెన్ చేసినప్పుడు ఒకటి ఇలాగ ప్రెస్ చేసేది, బటన్స్ ప్రెస్ చేసేది ఉందంట. ఒకసారి నాకు చూపించారనమాట. మీషోలో ఉందేమో దొరుకుతదేమో చూడు అన్నారు. అక్కడ కూడా మీషో అని రాసుందండి. సెర్చ్ చేస్తే దొరికింది. ఒక మనకి ప్రెస్ చేస్తే వస్తదనమాట. వెంటనే బుక్ చేశాను. 278 290 పడింది. అయితే అదొచ్చింది. రాగానే ఇంకా నేను ట్రై చేశానండి. ఎలా ట్రై చేశాను ఏంటనేది వీడియోలో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మార్నింగ్ అంతా నాకు హాఫ్ అన్ అవర్ వేస్ట్ అయిందనమాట టైం అనేది. ఇంతకీ అది సక్సెస్ అయిందా? ఫెయిల్ అయిందా కూడా చూడండి. సో, నేను కింద ఫ్రిల్స్ పెట్టేస్తున్నాను. ఆల్రెడీ వన్ సైడ్ చూపించేశాను మన వాళ్ళకి. ఆ ఫ్రిల్స్ పెట్టమని చెప్పారనమాట. సేమ్ నేను ఆల్రెడీ మీకు వీడియోలో చూపించే ఉంటాను. ఒక బ్లౌజ్ అది ఒకటి లాంగ్ ఫ్రాకు ఫ్రిల్స్ పెట్టి, కాలర్ పెట్టి కుట్టింది. అదే సేము పాపకు కూడా కావాలి అన్నారనమాట. సో, నేను అది డిజైన్ చేస్తున్నాను అనమాట. ఇది కొరియర్ చేసేయాలండి. మనకు ఆల్రెడీ మదర్ అమౌంట్ అయితే వచ్చేసింది. ఇది డాటర్‌ది. ఎక్కువ రోజులు ఉంచుకుంటే బాగోదు. యాక్చువల్‌గా అయితే డబ్బులు ఇచ్చేసిన తర్వాత నేను అస్సలు ఉంచుకోను. వెంటనే పంపించేస్తాననమాట.
మదర్ దాంట్లో కొంచెం క్లాత్ మిగిలింది, అది ఇంకొక 1 మీటర్ మొత్తం కలిపేసి నేనైతే 1.5 మీటర్ తోటి అయితే మనకి ఈ ఫ్రాక్ అయిపోయిందండి. లోపల లైనింగ్ వచ్చేసి కూడా 1.5 తీసుకున్నాను అనమాట. కింద 1 మీటర్, బాడీకి హాఫ్ మీటర్ లాగా వచ్చింది. 1.5 కన్నా కొంచెం తక్కువ అయ్యింది అనుకుంటా, కానీ మొత్తం మీద అయితే 1.5 అయితే క్లోజ్ చేసాను. పైనది 1.5, కిందది 1.5. ఇక్కడ కొంచెం సరిపోతుంది. ఇది చిన్నగా ఫోల్డింగ్ చేసేసుకుని ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. ఇవి అయిపోయిన తర్వాత 2x2 pieces కూడా తీసుకొచ్చానండి. అవి కూడా నేను నెక్స్ట్ వీడియోలో వీలైతే చూపిస్తాను. ఇది బాగా లేట్ అయిపోతుందేమో, ఈ వీడియో అనేది ఎక్కువ అయిపోతుంది. సో ఇవన్నీ ఫ్రిల్స్ పెట్టేసుకుని కుట్టేసుకోవాలి. నేను ఇంకా ఫ్రెష్ అప్ అవ్వలేదు, పిల్లలు స్కూల్కి వెళ్ళగానే నేను ఫస్ట్ అయితే ఈ డ్రెస్ కుట్టేస్తే పని అయిపోతుంది అని చెప్పేసి ఎక్కాను అనమాట. ఇది అయిపోయిన తర్వాత నిన్న మీతో ఒకటి షేర్ చేశాను కదా, పాలు నాకు నచ్చదు స్మెల్ అని, చాలామంది కూడా నచ్చదంట. అయితే మన తిరుపతి మేడం ఏం చెప్పారంటే, జావ తాగమ్మా, వీక్లీ 2 టైమ్స్ అయినా బోన్స్ స్ట్రాంగ్గా ఉంటాయి అని చెప్పారనమాట. సరే అని చెప్పేసి మార్నింగ్ అయితే రాగిది జావ కాసానండి. అయితే అది కొంచెం హీట్ అనమాట. రాగి జావ అనేది హీట్ ఫామ్ అవుతుంది మనకి. అసలు మిషన్ మీద హీట్ కూడా ఉంటుంది, మనకు కూడా హీట్ కదా. అందుకని చెప్పేసి నేను ఏం చేశానంటే మనకి మజ్జిగ కలిపాను, మజ్జిగ చేసి కలిపి తాగాను. అయితే కొన్ని వీడియోస్ చూశాను యూట్యూబ్లో. ఏమన్నారంటే వాళ్ళు నైట్ టైంలో కలిపేసుకుని ఉంచుకుని, రాగి ఉంటుంది కదా, రాగి పిండి వాటర్లో వేసి కలిపేసి పక్కన పెట్టుకుని మార్నింగ్ టైంలో దాన్ని బాగా ఉడకపెట్టి అప్పుడు మనకి మజ్జిగ కలుపుకుని తాగితే బ్యాలెన్స్కి సరిపోతుంది అనమాట. ఆ హీట్కి ఈ మజ్జిగకి ఈక్వల్ అయిపోతుంది, మనకు కూడా మంచిగా హెల్తీ వస్తుంది. వీక్లీ వన్స్ అయినా తాగాలి అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే మనం కొంచెం 3 మంత్స్ ప్రెషర్ ఎక్కువ ఉంటుందండి మనకి. ఏదైనా సరే సక్సెస్ అవ్వాలంటే ఫస్ట్ ప్రెషరే ఉంటుంది, ఓపిక చేసుకోవాలన్నమాట. అందరు నన్ను భయపెట్టేస్తున్నారండి, నువ్వు ఇంత రిస్క్ తీసేసుకుంటున్నావు, నీ హెల్త్ ఏమైపోతుంది ఏంటి అనేది. అందుకు నేను హెల్త్ కోసం కూడా నేను కేర్ తీసుకుంటున్నాను. ఫస్ట్ వచ్చేసి రాగి జావా, అదే మన తిరుపతి మేడం చెప్పినట్టు విజయ భారతి గారండి నేమ్ వచ్చేసి, మన ఫస్ట్ ఆన్లైన్ కస్టమర్ అనమాట. ఫస్ట్ అడిగింది మాత్రం మనకి కూకట్పల్లి నుంచి రీనా మేడము. వాళ్ళు కుట్టేసి పంపించాను కదా, ఇంకా తర్వాత పంపిస్తా అన్నారు. కొన్ని ఊర్లో ఉన్నాయంట, అవి వచ్చిన తర్వాత పంపిస్తా అన్నారు. తర్వాత మేడం వచ్చేసి ఈ మేడం అనమాట. ఈ మేడం ఎక్కువ ఇచ్చారు, అందుకని నేను ఎక్కువ తీసుకోవట్లేదు, ఇవి అయిపోయిన తర్వాత తీసుకుందామని చెప్పేసి. తర్వాత ఆఫ్లైన్ వాళ్ళు కూడా ఉన్నారు కదా మనకి, సో వాటినన్నింటినీ మనం బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి. వెళ్ళాలంటే ఫస్ట్ మనం హెల్త్ సపోర్ట్ చేయాలి కదా. హెల్త్ కోసం నేను కేర్ తీసుకుంటాను అనమాట ఉన్నదానికన్నా. నిన్న మా వారు బాదం తెచ్చారండి, నానబెట్టుకుని తిను అని.
ఎందుకంటే ఇవన్నీ ఎందుకు మనం కేర్ తీసుకోవాలంటే ఫస్ట్ వచ్చేసి హెల్త్, ఆ తర్వాత వచ్చేసి మనం ఇలాగ బిజినెస్లో డెవలప్ అవ్వాలంటే కొంచెం ప్రెషర్ అవుతుందండి ఖచ్చితంగా. ఆ ప్రెషర్ నుంచి బయటకు రావాలి అంటే ఫస్ట్ హెల్త్ సపోర్ట్ చేయాలి. ఆ తర్వాత మనకంటూ ఒక ఐడియా వస్తుంది అనమాట, ఎలా హ్యాండిల్ చేయాలి ఈ బిజినెస్ అనేది. ఆల్రెడీ నాకు కొంత సగం వరకు అయితే నాకు అర్థమైపోయింది ఎలా హ్యాండిల్ చేయాలి ఏంటి అనేది. తర్వాత వచ్చేసి నేను ఇప్పుడు హెల్త్ మీద కేర్ తీసుకుంటున్నాను. ఇంకోటి వచ్చేసి కళ్ళ దగ్గర బ్లాక్ తగ్గిందండి, బాగా తగ్గింది. మీరు ఏం వాడారంటే I bags కొనుక్కున్నానని ఒకసారి చెప్పాను కదా, అవి పెట్టుకుంటే కళ్ళ దగ్గర మనకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా జరిగి మనకి బ్లాక్ అనేది రాదనమాట. వారానికి ఒకసారి రోజు పెట్టుకుంటే ఇంకా మంచిది. ఈ మధ్య నేను పెట్టుకోవట్లేదు కానీ నేను మళ్ళీ మొదలు పెట్టాలి పెట్టుకోవడం. ఫ్రిడ్జ్లో పెట్టేయాలి I bags. పెట్టేసుకుని అప్పుడు మళ్ళీ తీసుకుని కళ్ళ మీద పెట్టుకుని ఒక 10 నిమిషాలు అదంతా తగ్గేదాకా, చల్లదనం అంతా తగ్గేదాకా పెట్టుకుంటే మన కళ్ళ దగ్గర నలుపు అంతా పోతుంది. మోస్ట్లీ 99.9% అయితే మొత్తం పోయిందండి కళ్ళ దగ్గర. బాగా ఉండేది. ఈ మధ్యన మీకు కెమెరా ముందు చూపించట్లేదు కదా, చూపించినా కూడా క్లారిటీగా కనిపించదు. నాది వచ్చేసి అది కెమెరా బాగుంటుంది అనమాట, ఫేస్ బాగా కనిపిస్తుంది నీట్గా. కానీ ఇప్పుడు నీట్గా ఎందుకు కనిపించట్లేదు అంటే వేరే ఫోన్ పెట్టాను అందుకుని. దాంట్లో ఒరిజినాలిటీ కనిపిస్తుంది, రియాలిటీ కనిపించదు. అయినా నాకు జిడ్డు అయిపోయిందండి మొహం అంతాని. నేను ఇంకా స్నానం కూడా చేయలేదు కదా. ఫ్రాక్ అయితే రెడీ అయిపోయిందండి ఇప్పుడైతేని. అయితే దీనికోసం వెనకాల మనం అది పెట్టుకోవాలని చెప్పాను కదా బటన్స్, దానికోసం నేను మీషోలో బుక్ చేసింది ఓపెన్ చేస్తున్నాను చూడండి. మీకు అందరికీ తెలిసే ఉండొచ్చు నాకు తెలిసి. ఇది వచ్చేసి నాకు దగ్గర దగ్గర 280 270 పడింది. ఇలా ఓపెన్ చేస్తున్నాను. దీనికే టైం వేస్ట్ అయిందండి, 15 నిమిషాల వరకు టైం వేస్ట్ అయిందనమాట. ఇలా ఓపెన్ చేసేసాను నీట్గా. చూడండి, ఇవి బటన్స్, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. అయితే నేను ఇక్కడ కొన్ని చెప్తాను అనమాట. అది నాకు వచ్చిందో రాలేదో తెలియదు కానీ మీకు చెప్తాను నాకు ఇలా జరిగిందని. సరే ఓపెన్ చేసేసాను ఈ బటన్స్ అనేది. కవరు బాగానే ప్యాకింగ్ అయితే బాగానే వచ్చింది కానీ నేనైతే రిటర్న్ పంపించేస్తున్నానండి. రిటర్న్ పంపించే ముందు మిమ్మల్ని ఒకసారి చూపిస్తాను, అడుగుతాను మీకు ఎలా చేయాలి ఏంటనేది. నేను చాలా ట్రై చేశాను, నాకైతే ఇంకా కుదరలేదు. సో మనకి మెటల్ స్ట్రాంగ్గానే ఉంది, బాగానే ఉంది స్ట్రాంగ్గా. బటన్స్ ఇచ్చారు. దీన్ని ఎలా వాడాలో కూడా నేను చాలా వీడియోస్లో చూశాను, ఎలా వాడాలో చెప్తాను. చూడడం వేరు, ప్రాక్టికల్గా చేయడం వేరండి. చూస్తే ఈజీగానే అనిపిస్తుంది. ఇది వచ్చేసి నాకు వెనకాల హుక్స్ పెడదామని చెప్పేసి పెట్టానమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి లైనింగ్ ఉందండి, లోపల లైనింగ్. అదేవిధంగా మనకి వెనకాల అవి కదా హుక్స్ పట్టి, కాజా పట్టి. కాజా పట్టి దళసరిగానే ఉంటుంది, హుక్స్ పట్టి కూడా దళసరిగానే ఉంటుంది. అదొక పాయింట్ గుర్తుపెట్టుకోండి మీరు, నేను చెప్పిన తర్వాత మీకే అర్థమవుతుంది.
నేనేం చెప్తానో మీకు అర్థమైపోతుంది. నాకు లైనింగ్ వేసాను నేను, పైగా ఉక్సు పట్టి కాజా పట్టి మార్కులు వేస్తున్నాను దేని దానికి. మొత్తం నేను ఒక 4 దాకా మార్కింగ్ వేస్తున్నానండి. చూడడం వేరు, వీడియోలో మనం ప్రాక్టికల్గా చేయటం వేరు, ఓకేనా? సో ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ రెండు ఉంటాయన్నమాట. ఒకటి డైమండ్ షేప్లో ఒకటి ఉంటుంది, ఇంకోటి వచ్చేసి వేరేలాగా ఉంటుంది. డైమండ్ షేప్ ఉన్న చోట మనకి ఇక్కడ ముళ్ళులాగా ఒక రౌండ్గా బటన్స్ ఇస్తారనమాట. ఇంకొక బటన్స్ ఉంటాయి. అదేవిధంగా మనకి ప్రెస్సింగ్ చేయడానికి ఇంకొక బటన్ ఉంటుంది, ఇలా ఎత్తుగా ఉంటుంది. అదొకటి. మొత్తం 3 రకాలు ఉన్నాయి కదా. ఇంకా కలర్స్ కలర్స్గా ఏం లేవండి, అన్నీ ఒకటే కలర్ ఉన్నాయి. ఇది ఉల్టా సీదా ఉన్నాయి కొన్ని, అది ఎటు పెట్టాలి ఏంటో కూడా మనం చూసుకోవాలన్నమాట. దీనికి ఉల్టా సీదా ఉంది. ముళ్ళులు ఉన్న దానికి ప్రాబ్లం లేదు, వేరే దానికే మనకి డౌటు. ఇప్పుడు మనకి డైమండ్ లాగా ఉంది కదా, అక్కడ వచ్చేసి లోతుగా ఉంటుంది అనమాట. అక్కడ వచ్చేసి ముళ్ళులది పెట్టాను, ముళ్ళులు మన వైపుకు వచ్చేటట్టు పెట్టాను. ఇలా ప్రెస్ చేయగానే లోపలికి వెళ్ళిపోయింది, ఓకేనా? ఇలా ప్రెస్ చేయగానే లోపలికి వెళ్ళిపోయింది. మళ్ళీ ఇలా తిప్పేసుకుని రెండో వైపు ఇక్కడ గుంటగా ఉంది కదా, అది పెట్టాను అనమాట. దీంట్లో ఉల్టా సీదా కూడా ఉంది, ఎటు పెట్టాలో అర్థం కాలేదు. మొత్తం మీద ఒక వైపు అయితే పెట్టాను. ఇలా పెట్టేసిన తర్వాత మనం ప్రెస్ చేయాలన్నమాట. ఆ ముళ్ళులు ఉన్నది అడుగు భాగంలో పెట్టి ప్రెస్ చేసుకోవాలి, ఓకేనా? ముళ్ళులు ఉన్నది అడుగు భాగంలో పెట్టి ప్రెస్ చేయాలి. అయితే నేను ఎటు ప్రెస్ చేస్తున్నాను చూడండి. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే అడుగు భాగంలో పెట్టాను. ముళ్ళులు ఉన్నది అడుగు భాగంలో పెట్టాలి, సరిగ్గా పెట్టలేదు, మళ్ళీ తీసేస్తున్నాను. కొత్త కదా, మనం ఎంత బాగా చూసినా కూడా వీడియోస్ అనేవి సరిగ్గా కాదు. అయితే ఒకసారి వాడినవి మళ్ళీ వాడకూడదండి, ఆ ముళ్ళులు ఉన్నవి వంకర అయిపోతాయి అన్నమాట. నాకు తెలియక మళ్ళీ పెట్టాను, అక్కడ వంకరగా అయిపోయినాయి 2-3. మళ్ళీ ఇటు పెట్టాను. నాకు ఏది ఫస్ట్ టైం సక్సెస్ రాదండి, అది మాత్రం గ్యారంటీ, నేను ఒప్పుకుంటున్నాను. కానీ ట్రై చేస్తానన్నమాట, వదలను. ఇంకా రాకపోతే రిటర్న్ పంపించేద్దామని చెప్పేసి ఇంకా లాస్ట్ వరకు ట్రై చేస్తాను. ఇలా గట్టిగా పెట్టేసుకుని ప్రెస్ చేయాలి, చాలా బలంగా చేయాలి. నాకు అర్థమైంది ఇప్పుడు. రాగి జావ ఇంకా 2 సార్లు తాగాలని రోజుకి. రావట్లేదండి, అంతే నాకు తెలిసి ఇంకా పనిచేయదు అనమాట. ఒక్కసారి మనం వాడిన వాటిని మళ్ళీ పనిచేయదు. నాకు ఇది ఒక బాగా అర్థమైంది. కానీ చాలా బలంగా ఉండాలండి, బలంగా తినాలి కూడా. అదే జెంట్స్ టైలర్స్ అయితే బాగా ప్రెస్ చేస్తారు, లేడీస్ టైలర్స్కి అయితే ఇంకో నాలాగా వీక్గా ఉంటే మాత్రం కష్టమే. ఇంకా రాగి జావ రోజు తాగితే ఏమైనా రిజల్ట్ కనిపిస్తుంది, మనకి ఈ బలం సరిపోదు. చూడండి, ఇలా మళ్ళీ ప్రెస్ చేస్తున్నాను, రావట్లేదండి, ఇంకా వేస్ట్ అయిపోయినట్టు. ఇంకా పక్కన పెట్టేస్తాను, మళ్ళీ ట్రై చేస్తాను. మళ్ళీ ముళ్ళులు ఉన్నది డైమండ్ వైపు పెట్టాను.
తర్వాత వచ్చేసి ఇది ఉల్టా సీదా ఉందండి. నేను ఎటు పెట్టాలో అర్థం కాలేదు. సర్లే అని చెప్పేసి మామూలుగా అయితే పెట్టాను. ఇది వస్తుందో రాదో చూడాలి. దీంట్లో ఉల్టా సీదా కూడా ఉన్నాయి. ఆ ఉల్టా సీదా అనేది మనకి ఒకసారి ప్రెస్ చేస్తే కానీ అర్థం కాదనమాట. సో మళ్ళీ ప్రెస్ చేస్తున్నాను. ఇక్కడ ఎంత గట్టిగా ప్రెస్ చేసినా రావట్లేదండి. ఇది కూడా ఏమైనా ఉల్టా సీదా ఉందేమో, దీన్ని మళ్ళీ తిప్పి చేయాలి. ఇలా గట్టిగా ప్రెస్ చేయాలి. వచ్చింది వచ్చింది కానీ ఆ ముళ్ళులు ఇవి రెండు మ్యాచ్ అవ్వాలన్నమాట. మ్యాచ్ అవ్వలేదు. ఆ విషయం నాకు కూడా తెలియదు, తర్వాత తెలిసింది. మ్యాచ్ కాకపోతే ఏం జరుగుతుందో. ఆ ముళ్ళులా ఉన్నాయి కదా, అవి కరెక్ట్గా పైనున్న బటన్కి ప్రెస్ అవ్వాలన్నమాట. ప్రెస్ అయితేనే కరెక్ట్గా వస్తాయి. పైగా మనకి దళసరిగా ఉంది కదా క్లాత్, కష్టం. అందులో మా ఆయన తీసేసుకుని చెక్ చేసుకుంటున్నారు కరెక్ట్గా వచ్చిందా లేదా అని. నేను ఇక వీడియో చేస్తుంటే మళ్ళీ ఎందుకు మధ్యలో డిస్టర్బ్ చేస్తున్నారని అంటున్నాను అనమాట. మళ్ళీ ప్రెస్ చేశాను, మళ్ళీ ఉల్టా పడింది. మన అన్నీ ఇట్లాంటి పనులు ఎక్కువ ఉంటాయండి. అందుకని మా ఆయన చేతులు తిట్లు తింటూ ఉంటాను అప్పుడప్పుడు. మళ్ళీ ఇటు పెడుతున్నాను, మళ్ళీ పెట్టింది రాదు కదా, మళ్ళీ పక్కన పాడేయాలి దీన్ని. ఇప్పుడు ట్రై చేద్దాం మళ్ళీని గట్టిగా. నాకైతే చేతులు నొప్పి వచ్చినాయి అండి నిజంగా చెప్పాలంటే. రాలేదండి ఈసారి కూడా, ఎక్కడికక్కడ ఉండిపోయినాయి. లోపలుందో బయటపడిందో, బయట పడిపోయినట్టుంది, కింద పడింది. నేను ఇంక దాంట్లో వెతుక్కుంటున్నా, రాలేదండి ఇది కూడా. దీన్ని పక్కన పెట్టేస్తున్నాను. దళసరిగా ఉండటం వల్ల తొందరగా ప్రెస్ అవ్వట్లేదండి. ఎందుకంటే మనం లోపల డబుల్ ఫోల్డింగ్ చేస్తాం కదా కాజా పట్టికి, అందుకుని. మళ్ళీ ట్రై చేస్తున్నాను. ఉల్టా సీదా ఈసారి చూసుకున్నాను అనమాట. గట్టిగా ప్రెస్ చేశాను, గట్టిగా అంటే గట్టిగా. ఇప్పుడు వచ్చిందండి. ఇక్కడ కూడా ముళ్ళులు సరిగ్గా కరెక్ట్గా పడలేదనమాట. చూద్దాం ముళ్ళులు పడకపోతే ఏం జరుగుతుందో చెప్తాను మీకు. ఇది అయిపోయింది. పొద్దున్నుంచి ఇదే పని అండి నాకైతేని. మళ్ళీ ఇంకొక ట్రై చేస్తున్నాను. అయితే ఆ రెండు వచ్చేసినట్టే, ఈ మూడోది మొత్తం 4 కదా, మళ్ళీ మూడో ట్రై చేస్తున్నాను. దీంట్లో ఉల్టా సీదాలు ఉన్నాయండోయ్. ముళ్ళులు బటన్ కాకుండా ఇంకో బటన్లో ఉల్టా సీదా ఉందన్నమాట, అది చూసుకోవాలి. ఇది కూడా అయిపోయింది. ఏదో రాంగ్ పడిందండి. మళ్ళీ విప్పేసి మళ్ళీ ఇంకోటి వేస్తున్నాను. ఇంతకీ రిటర్న్ తీసుకుంటే అన్ని వేస్ట్ అయినాయి ఏమంటాడో ఏమో. ఇంత గుంపులో ఏం తెలియదులేండి. మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తున్నా. గట్టిగా ప్రెస్ చేయాలండి. ఎంత గట్టిగా అంటే మన బలమంతా దాని మీద ప్రయోగించాలన్నమాట. గట్టిగా గట్టిగా ప్రెస్ చేయాలి.
సో అయిపోయింది. ఇంకో నాలుగోది. ఇప్పుడు దీన్ని కూడా చూద్దాము. దీన్ని కరెక్ట్గా పెట్టేసేయండి. ఇలాగా గట్టిగా నొక్కాలన్నమాట. సో ఫైనల్గా అయితే వచ్చేసిందండి. వన్ సైడ్ అయితే వచ్చేసింది. ఇంకొక సైడు ఇది అసలైంది ఉంటుంది. నెక్ దగ్గర కొంచెం లావుగా ఉంది కదా, అసలు లావుగుంటే సెట్ అవ్వదండి, చెప్తున్నాను కదా. మరి మీకు ఎవరైనా ఇది బుక్ చేసుకుని ట్రై చేశారేమో, పలచగుంటే ఓకే ప్రాబ్లం లేదు, కానీ దలసరిగా ఉంటే మాత్రం రాదు, అది గ్యారంటీగా చెప్తున్నాను. ఎందుకంటే ఆ ముళ్ళులు పొడుగు అనేది పైదాకా రావట్లేదు అనమాట. అది నేను తెలుసుకున్నది ఏంటంటే ఆ ముళ్ళులు ఎంత ఉంటుంది, ఒక గీతంత పొడుగు ఉంది అంతే. ఆ గీతంత పొడుగు బాగా లావుగా ఉంటే ఆ పొడుగు అనేది సరిపోదన్నమాట. పొడుగ్గా ఉంటేనే మనకి ముళ్ళులు ఎంత పొడుగ్గుంటే అంత లోపలికి వెళ్తాయి. మనకి షార్ట్గా ఉన్నాయి కాబట్టి ఇంత దలసరికి సెట్ అవ్వట్లేదు. పల్చగా ఉన్న క్లాతుల మీద అయితేనే సెట్ అవుతాయండి. అది ఎలాంటి క్లాతులు అంటే మనకి చుడీ ప్యాంట్లు ఉంటాయి చూసారా, చుడీ ప్యాంట్ కింద మనం బటన్స్ పెట్టుకుంటాం అది. మళ్ళీ మనకి పక్కన మనకి బ్రాస్ టిప్పు పెట్టుకుంటాం బ్లౌజ్కి, అది సెట్ అవ్వదు, అది కొంచెం లావుగానే ఉంటుంది. సో అది సెట్ అవ్వదు. ఈ బటన్ కొంచెం లావ ఇక్కడకు రావట్లేదండి. ఇక్కడ మీకు ముందే చెప్పాను కదా, దలసరికి ఉంటే లోపల ముళ్ళులు అనేవి పైదాకా రావట్లేదు అనమాట. అంత పొడుగు లేవు, ఆ ముళ్ళులు ఉన్నాయి కదా, పొడుగు లేక పైకి రావట్లేదు. రాకపోవడం వల్ల నాకు పైనున్న బటన్ అనేది ఆ ముళ్ళు లోపలికి వెళ్ళట్లేదు అనమాట. సో దానివల్ల నాకు చాలా ప్రాబ్లం అయింది. సో నాకు ఇప్పుడు అర్థమైందనమాట, బాగా పలచగా ఉంటేనే ఇది పనిచేస్తుంది. అది కూడా సింగిల్ లేయరు లేకపోతే డబల్ లేయరు. ఇది నార్మల్గానే క్లాత్ అనేది కాటన్ క్లాత్, వాళ్ళు లైనింగ్ కూడా వేయమన్నారు, కొంచెం లాంగ్ లాస్టింగ్ ఉంటుందని చెప్పేసి, లైఫ్ ఉంటుందని చెప్పేసి. సో నాకైతే దళసరిగా ఉంటే సెట్ కాదని బాగా అర్థమైపోయిందండి. కొంచెం లాజిక్గా మీరు కూడా ఆలోచించండి. ఆ ముళ్ళులు పొడుగు లేకపోతే పైనున్న బటన్ అనేది లోపల దాకా వెళ్ళదు, కాబట్టి సెట్ కాదు. నాకైతే చేతులు నొప్పి వచ్చినాయండి. కొంచెం కిందకి వేసాను అనమాట, ట్రై చేద్దామని చెప్పేసి. కిందకి వేస్తే ఒక మాదిరిగా అయితే వెళ్ళింది, కానీ కస్టమర్ తీస్తే మాత్రం బయటకు వచ్చేస్తుందండి, మనకి చాలా పెద్ద బ్యాడ్ నేమ్ వస్తుంది. తీసేసాను, మళ్ళీ ట్రై చేస్తున్నాను, ఎందుకంటే ఫస్ట్ టైం మనకి రాకపోవచ్చు కదా అని. కానీ ఇక్కడ మాత్రం నాకు బాగా అర్థమైంది, ఆ ముళ్ళులు పొడుగ్గా లేవు. సో దలసరిగా ఉన్న వాటికి మాత్రం సెట్ అవ్వదు, అది మాత్రం గ్యారంటీ. మళ్ళీ ఇంకోసారి ట్రై చేస్తున్నాను, మళ్ళీ ఇలాగా బటన్ పెట్టి. నాకైతే చెయ్యంత నొప్పి ప్రెస్ చేసి చేసి చేసి.
ఇలాగ చూసుకోవాలి, మనకి ముళ్ళులు అనేవి కిందికి రావాలా పైకి రావాలా అని చూసుకుని గట్టిగా ప్రెస్ చేయాలి. మళ్ళీ గట్టిగా నరాలన్నీ బయటకు వస్తున్నాయి చూసారా. మొత్తం మీద కిందకి పెట్టి ప్రెస్ చేస్తే వచ్చిందండి. బటన్ పెట్టాను, బటన్ అనేది పట్టట్లేదు, బటన్ పట్టట్లే. ఎందుకో తెలుసా? ఆ కిందున్న ముళ్ళులు అనేవి కరెక్ట్గా సెట్ అవ్వాలన్నమాట. ఒక్కొక్కసారి సెట్ అవ్వట్లేదు, ఒక్కొక్కసారి సెట్ అవుతున్నాయి. ఆ ముళ్ళులు పక్కకు వచ్చినాయి అనుకోండి, ఆ లోపల ఉన్న బటన్ అనేది లోపలికి అడ్డొచ్చేసి ఆ ముళ్ళులు అనేది అడ్డొచ్చేసి, సో ఇలాగైతే ప్రాబ్లం ఫేస్ చేశానండి. ఇక్కడ ముళ్ళులు అడ్డొచ్చేసి, అంటే కరెక్ట్గా మనం ఎంత కరెక్ట్గా పెట్టినా కూడా ఒక్కొక్కసారి అలా అవుతుందన్నమాట. అర్థమైందా? ఇంకొకటి ఏంటంటే బటన్స్ అనేవి కరెక్ట్గానే పడుతున్నాయి, కానీ మనం ప్రెస్సింగ్ చేసినప్పుడు కరెక్ట్గా ప్రెస్ చేసినా కూడా కరెక్ట్గా మనకి పొజిషన్ అనేది రావట్లేదు. అదొకటి రిమార్క్. ఇంకోటి వచ్చేసి మనకి దళసరిగా ఉంటే సెట్ అవ్వదు, అదొకటి నా సైడ్ నుంచి అయితేని. సో ఫైనల్గా అయితే మళ్ళీ ట్రై చేస్తున్నాను, ఇంకోసారి ఫైనల్గా ట్రై చేసి వదిలేద్దామని చెప్పేసి రిటర్న్ పెట్టేస్తానండి. నాకు అర్థమైపోయింది. నాకు ఫ్రాక్స్కి అయితే కావాలి, బేబీ ఫ్రాక్స్ ఎక్కువ వస్తున్నాయి ఆర్డర్స్. బేబీ ఫ్రాక్స్కి అయితే సెట్ అవ్వదు. ఇంకా చుడీ ప్యాంట్ల ఈ మధ్యన ఎవరు కుట్టించుకుంటున్నారు, అందరు లెగ్గిన్సే కదా. ఇంకా బ్రా స్ట్రిప్స్ అంటే ఇంకా దాన్ని కూడా సెట్ అవ్వదు, దళసరిగా ఉంది కాబట్టి బ్రా స్ట్రిప్స్ కూడా సెట్ అవ్వవు. నేనైతే మళ్ళీ చెక్ చేస్తున్నాను అనమాట, బటన్స్ అనేవి కరెక్ట్గా వస్తున్నాయా లేవా. కరెక్ట్గానే వస్తున్నాయి బటన్స్ పెట్టడము. బటన్స్ అయితే కరెక్ట్గానే వస్తున్నాయి, కానీ ప్రెస్సింగ్ చేసేటప్పుడే సెట్ అవ్వట్లేదు. మళ్ళీ ఇంకొకసారి ఫైనల్ ఇంకా ఇది నేను ఇంకా రిటర్న్ పెట్టేస్తానండి. దళసరిగా ఉంటే సెట్ కాదని చెప్పేసి నాకైతే బాగా అర్థమైంది. ఇంకా మనకి ఇది సెట్ కాదనమాట. బాగా డెలికేట్గా అంటే బాగా పలుచుకున్న క్లాత్ల మీద అయితేనే సెట్ అవుతాయి. సో ఫైనల్ టచ్ ఇది. ఇంకా ఫైనల్గా చూసేసుకుంటే సరిపోతుంది. నేనైతే మళ్ళీ ప్రెస్ చేస్తున్నాను, మీకు కనిపించట్లేదు కదా, ఒక పక్కన ప్రెస్ చేస్తున్నమాట గట్టిగా. కొంచెం అటు వెళ్ళిపోయింది వీడియో అనేది. ట్రై చేశానండి, చాలా విధాలుగా ట్రై చేశాను, అసలు ఏమీ సెట్ కాలేదు. అయితే ఇంగో ఇది ప్రెస్ అయింది కదా, ఇవేమీ కూడా సరిగ్గా రావట్లేదు అనమాట, అంతంత మాత్రమే. ఇవన్నీ కూడా వేస్ట్ అయిపోయినాయి. ఆ ముళ్ళుల హైట్ కూడా చాలా తక్కువ ఉంది. అయితే ఫైనల్గా ఏమైందంటే సెట్ చేసిన తర్వాత బాగా కుదిరింది. మొత్తం మీద కష్టపడి ఒకటైతే బటన్ కరెక్ట్గా పెట్టాను. మళ్ళీ తీసేటప్పుడు ఏం జరిగిందంటే దానికి సపోర్ట్ లేక, అంటే ఆ ముళ్ళులు పొడుగ్గా లేవు కదా, సపోర్ట్ లేక ఊడిపోయింది. బటన్ పెట్టిన తర్వాత ఊడిపోయింది అనమాట. మళ్ళీ తీసేటప్పుడు బటన్ పెట్టేటప్పుడు బాగానే పెట్టాను, తీసేటప్పుడు మొత్తం ఊడిపోయింది అనమాట బటన్ అనేది. అంటే గట్టిగా స్ట్రాంగ్గా లేదు, మనం ఎంత గట్టిగా ప్రెస్ చేసినా కూడా. ఇంకా వేస్ట్ అనిపించింది. ఇంకా ప్యాక్ చేసేసి ఇంకా రిటర్న్ ఆప్షన్ అయితే పెట్టేస్తున్నాను. అందుకని ఇదంతా టైం వేస్ట్ అయింది కాబట్టి ఇంత లేట్ అయిపోయింది మీకు వీడియో అనేది. ఇంకోని గట్టిగా నొక్కాను కదా, ఇంకా నొక్కి నొక్కి నా చేతులు ఇంకా అయిపోయింది, నా పని అయిపోయింది. ఇంకా చేతులు బాగా నొప్పి వచ్చినాయి. మళ్ళీ పెట్టానండి బటన్ పెట్టి, మళ్ళీ ఓపెన్ చేయగానే ఊడిపోయింది అనమాట. ఇది చూసారా ఎలా ఊడుకొచ్చేసిందో.
ఇంకా నిలబడట్లేదు అనమాట, బలం లేదు ఇంకా దానికి కూడా. స్ట్రాంగ్గా ఉండటానికి అవి క్లాత్ అనేది దలసరైపోయింది. సో ఇదండి ఈరోజు అయితే వీడియో. నేను పడ్డ తిప్పలు చూసారు కదా. మీరు ట్రై చేస్తే ట్రై చేయండి, కానీ ఒకటి ఫైనల్గా చెప్తున్నాను, ఆ ముళ్ళులు హైట్ తక్కువ ఉండటం వల్ల దలసరిగా ఉన్న క్లాత్ మీద ట్రై చేస్తే మాత్రం స్ట్రాంగ్గా ఉండదు, అది పక్కా గ్యారంటీ. తర్వాత వచ్చేసి చాలా గట్టిగా ప్రెస్ చేయాలి. మన లేడీస్ బలం అనేది ఏమో నాకైతే సరిపోలేదు నా బలము. ఇంకా ప్యాక్ చేసేసి ఇచ్చేస్తున్నాను. ఎలా ప్యాక్ చేసాం అలాగా ఒక 4-5 వేస్ట్ అయినాయి. మరి ఏమంటారో ఏమో, రిటర్న్ తీసుకుంటారో లేదో. ఇంకా మా వారు ఏమంటారు ఫస్ట్, ఈయన అసలే సిన్సియర్ అనమాట, ఆ 4 వాడుకున్నావు కదా ఎందుకు ఇస్తావు అంటారు. సో దాన్ని బట్టి నేను చూస్తాను, పెట్టేస్తే మ్యాక్సిమం రిటర్నే పెట్టేస్తానండి. నాకు సెట్ కాదు, నాకు ఎక్కువ ఫ్రాక్స్లు వస్తాయి, లెగ్గిన్స్ అవేమీ ఎక్కువ రావన్నమాట, అదే చుడీ ప్యాంట్లు అవి ఏమి రావు. ప్యాక్ చేసేసి రిటర్న్ అయితే పెడతానండి. చూసారు కదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి మంచిగా ఉంటే మంచి అని చెప్తాను, బాగాలేదంటే బాగోలేదని చెప్తాను, దాన్ని బట్టి మీరు డిసైడ్ అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.